నాడు యేసు రక్తాన్ని కళ్ళ చూసేదాకా నిద్రపోని వారు యూదులు. నేడు అదే రక్తాన్ని జయంగా భావిస్తున్నవారు క్రైస్తవులు. మరి యూదులపై పడిన అభిశాపం క్రైస్తవులకు కూడా వర్తిస్తుందా? యేసు శిలువ శిక్ష వెనుక దాగి ఉన్నది యూద శాస్త్రులు, ప్రధాన యాజకులు, ప్రధానుల యొక్క ఉమ్మడి కుట్రలు, దుర్మార్గపు ఆలోచనలు, యేసు పట్ల వెర్రి కోపము కాక మరేమి? యేసును ఏదోలా చంపాలన్న ఆక్రోశంతో రగిలిపోయిన యూదులు రోమా గవర్నమెంట్ సహాయంతో సిలువపై వేలాడదీసి చంపడానికే కుట్రలు పన్నారు. ఆయన తలపై ముళ్ళ కిరీటమును పెట్టి ఉమ్మివేసి, ఆయన ధరించిన అంగీని చీట్లు వేసుకుని అపహసిస్తూ కొరడాలతో కొడుతూ బందిపోటు దొంగలతో పాటుగా సిలువనెక్కించారు. అప్పటికి పిలాతు తన భార్య ప్రేరేపణతో నిరపరాధి నీతిమంతుడైన యేసును బదులు బరబ్బాను దొంగను శిక్షిస్తానని చెప్పినప్పటికీ యూదుల ప్రేరేపణతో అందరూ యేసును సంహరించుమని కేకలు వేస్తుండటంతో పిలాతు సైతం ఈ నీతిమంతుని రక్తంతో ఆయన నిరపరాధినని ఒప్పుకుంటూ చేతులు కడిగేసుకుంటారు. కానీ దుర్మార్గులైన యూదులు యేసు రక్తం మాపై మా పిల్లలపై ఉండాలని కోరుతూ దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులవుతారు. అందుకే యేసు అక్కడి విశ్వాసులతో, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తం మీ పిల్లలకై విధింపబడు దేవుని ఆగ్రహం నిమిత్తం ఏడవండి అని అంటారు. ఇక దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల ప్రకారం ఆయనను ఆదుకున్నాడు. మధ్యాహ్నం మూడు గంటలకు ఆకాశం మేఘావృతమైనది. విశ్రాంతి దినమున సిలువ మీద ఉండకూడదు అనే ఆజ్ఞ ప్రకారం యేసువారు కొన్ని గంటల్లోనే సిలువ నుండి వేరు చేయబడ్డారు. అంతేకాదు, యోసేపు అనే శిష్యుడిచే తొలిపించిన సమాధినందు చికిత్స చేయబడి స్పృహ నుండి కోలుకొని తన్ను తాను సజీవునిగా బయలుపరుచుకున్నారు.